సుస్వాగతం SPURTHI INDIA NEWS.
ఆసియాలోనే అతిపెద్ద గిరిజన జాతరగా ఖ్యాతిగాంచిన తెలంగాణ కుంభమేళా మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ మహాజాతర భక్తి శ్రద్ధల నడుమ ఘనంగా ముగిసింది. వనదేవతలు సమ్మక్క సారలమ్మ వనప్రవేశం చేయడంతో 4 రోజుల పాటు కొనసాగిన మహాజాతరకు అధికారికంగా తెరపడింది. దేశం నలుమూలల నుంచి, తెలంగాణతో పాటు పక్క రాష్ట్రాల నుంచే కాకుండా దూర ప్రాంతాల నుంచి లక్షలాది మంది భక్తులు మేడారం తరలివచ్చారు. 4 రోజులుగా మేడారం, కన్నెపెల్లి, జంపన్నవాగు, చిలకలగుట్ట సరిసర ప్రాంతాలన్నీ భక్తులతో కిటకిటలాడాయి. బుధవారం సారలమ్మ రాకతో మహాజాతర లాంఛనంగా ప్రారంభమవ్వగా, మరుసటి రోజు సమ్మక్క తల్లి గద్దెపైకి రావడంతో జాతర వైభవంగా జరిగింది. శుక్రవారం, శనివారం అశేష భక్తజనం వనదేవతలకు మొక్కులు చెల్లించేందుకు భారీగా తరలివచ్చారు. భక్తుల రద్దీతో మేడారం ప్రాంతం జనజాతరను తలపించింది. జంపన్నవాగులో పుణ్యస్నానాలాచరించిన భక్తులు కొంగు బంగారం సమర్పిస్తూ, బంగారం తులాభారం మొక్కులు చెల్లిస్తూ తమ కోరికలను అమ్మవార్లకు విన్నవించారు. జాతరంతా భక్తి శ్రద్ధలు, ఆదివాసీ సాంప్రదాయాలు, గిరిజన ఆచారాలు అద్భుతంగా దర్శనమిచ్చాయి. శనివారం సాయంత్రం జాతర చివరి ఘట్టమైన వనప్రవేశ కార్యక్రమం ప్రారంభమైంది. సారలమ్మను కన్నెపెల్లికి, సమ్మక్కను చిలకలగుట్టకు, పగిడిద్దరాజు గోవిందరాజులను వారి వారి గద్దెల నుంచి ఆదివాసీ పూజారులు సంప్రదాయబద్ధంగా ఆలయాలకు తీసుకెళ్లారు. సాయంత్రం కుంకుమ భరిణెతో వనప్రవేశ కార్యక్రమం ప్రారంభమై సూర్యాస్తమయం అనంతరం రాత్రి సరిగ్గా 7:55 వనదేవతలు వనప్రవేశం చేయడంతో మేడారం మహాజాతర అధికారికంగా ముగిసింది. అమ్మవార్ల దర్శనం అనంతరం భక్తులు తమ స్వగ్రామాలకు శాంతియుతంగా తిరుగు ప్రయాణమయ్యారు. ప్రతి రెండేళ్లకోసారి జరిగే ఈ మహాజాతర గిరిజన సంస్కృతి సాంప్రదాయాలకు ప్రపంచవ్యాప్తంగా గుర్తింపు తెస్తూ భక్తుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోతుంది. ఇది మేడారం శ్రీ సమ్మక్క సారలమ్మ మహాజాతర ముగింపు దశకు చేరుకున్న విశేషాలు. SPURTHI INDIA NEWS కోసం ఉమ్మడి వరంగల్ జిల్లా ప్రతినిధి రమేష్ అందించిన భక్తి సమాచారం. Stay tuned SPURTHI INDIA NEWS. ఇది సామాన్యుడి చేతిలో అస్త్రం. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయటం మరిచిపోవద్దు.